Welcome to G M Tronics channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మరియు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. వివిధ రకాల ఎలక్ట్రానిక్ ప్రాజెక్టు వర్క్లలోనూ అలాగే ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్నటువంటి మోడర్న్ టెక్నాలజీ డివైజెస్లోను ఇన్స్ట్రుమెంట్లలోనూ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సెన్సార్ని ఉపయోగిస్తారు. సో ఈ విషయాలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఇళ్లలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ను మనం డోర్ ఓపెన్ చేయంగానే అందులో లైట్లు ఆటోమేటిక్గా వెలుగుతాయి. అలాగే మీ మొబైల్ యొక్క ఫ్లిప్ కవర్ క్లోజ్ చేయంగానే ఆ యొక్క స్క్రీన్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఆ మొబైల్ ఫ్లిప్ కవర్ ఓపెన్ చేయంగానే ఆ యొక్క స్క్రీన్ ఆటోమేటిక్గా ఆన్ అవ్వడము, అలాగే ల్యాప్టాప్ని క్లోజ్ చేయంగానే పవర్ ఆటోమేటిక్ అయ్యేటువంటి సిస్టమ్, ల్యాప్టాప్ ఓపెన్ చేయంగానే ఆటోమేటిక్గా పవర్ ఆన్ అయ్యి ఆ యొక్క మానిటర్ స్క్రీను డిస్ప్లే అవ్వడము, అలాగే two wheelers bike side stand వేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క బైక్ ఇంజిన్ ఆఫ్ అయిపోవడము, ఈ యొక్క టెక్నాలజీ. అలాగే మనం ఆఫీసుల్లో కానీ ఇండ్లల్లో కానీ డోర్ ఓపెన్ చేయడానికి ఆటోమేటిక్ సిస్టాన్ని ఉపయోగించడం, అలాగే డోర్ ఓపెన్ చేసినప్పుడు క్లోజ్ చేసినప్పుడు మనకు సౌండ్ సిస్టమ్ రావడం కొరకు, ఇలా వివిధ రకాల మోడర్న్ టెక్నాలజీ సిస్టంలో మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్ని ఉపయోగిస్తారు. ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్ చూడడానికి ఈ విధంగా ఉంటాయి. ఇవి వివిధ రకాల ఫిజికల్ షేప్లోను సో డిఫరెంట్ సైజెస్లో అవైలబిలిటీ ఉంటాయి. సో ఇటువంటి మ్యాగ్నెటిక్ సెన్సార్ ఉపయోగించేటువంటి సిస్టంలలో ఈ యొక్క మ్యాగ్నెటిక్ స్విచ్చింగ్ సెన్సార్ డివైజెస్ని ఉపయోగిస్తారు. ఈ మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్చింగ్ డివైజెస్ వివిధ రకాల వివిధ షేప్లలో ఉంటాయి. ఎగ్జాంపుల్కి మీకు ఇక్కడ ఈ రెండు మోడల్స్ని చూపిస్తున్నాను. ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ డివైజెస్లో ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్చింగ్ కాంపోనెంట్ని ఉపయోగిస్తారు. మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్చింగ్ కాంపోనెంట్ ఈ విధంగా ఉంటుంది, రైట్? సో ఇన్సైడ్ రెండు కాంటాక్ట్ ఎలిమెంట్స్ అనేటివి ఉంటాయి. వాటిని కవర్ చేస్తూ గ్లాస్ అనేది ఉంటుంది. ఇక్కడ డయాగ్రామ్లో మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇవి రెండు కాంటాక్ట్ స్విచ్చెస్ అన్నట్టు, రైట్? వీటిని కవర్ చేస్తూ ఇక్కడ ఒక గ్లాస్ ట్యూబ్ అనేది ఉంటుంది, రైట్? సో ఈ విధంగా రెండు టెర్మినల్స్ అనేటివి ఉంటాయి. ఇది స్విచ్ లాగా యాక్ట్ అవుతుంది. మీకు స్విచ్ సింబల్ ఇలా ఉంటుంది కదా, సో ఇట్లా స్విచ్ లాగా యాక్ట్ అవుతుంది. సో ఇది ఏం స్విచ్? ఇది magnetic sensor switch అన్నట్టు, రైట్? సో మీకు అంటే దీని యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్స్ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. మనం ఏదైనా ఒక సర్క్యూట్కి కానీ డివైస్కి కానీ ఆటో కట్ ఆఫ్ అంటే ఆటోమేటిక్గా ఆఫ్ అవ్వడము, ఆటోమేటిక్గా ఆన్ అవ్వడము అనేటువంటి ప్రిన్సిపల్స్ కోసము ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్ని ఉపయోగించవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైతే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుందో, అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది యాక్ట్ లైక్ ఏ మ్యాగ్నెట్ అన్నట్టు. ఓకే, సో మ్యాగ్నెట్ ఎగ్జాంపుల్గా మీకు ఒక అంటే జనరల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, అంటే అర్థమయ్యే పొజిషన్ అర్థం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, దీని దగ్గరకు ఒక మ్యాగ్నెట్ తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క స్విచ్ అనేది క్లోజ్ అవుతుంది. స్విచ్ క్లోజ్ అయినప్పుడు ఈ యొక్క మ్యాగ్నెటిక్ స్విచ్ని ఏ సర్క్యూట్కి అయితే కనెక్ట్ చేసి ఉంటామో ఆ సర్క్యూట్ క్లోజ్ అవుతుంది. సో ఆ సర్క్యూట్ యాక్టివేషన్ అయ్యి ఆ యొక్క అప్లికేషన్ అనేది వర్క్ అవుతుంది. ఓకే, సో మ్యాగ్నెట్ ఎప్పుడైతే మనం దీని నుంచి సపరేట్ చేస్తామో అప్పుడు ఏమవుతుంది, సర్క్యూట్ అగైన్ ఓపెన్ స్విచ్ అయిపోతుంది, రైట్? ఓపెన్ స్విచ్ అవుతుంది. ఏ సర్క్యూట్కు ఏ ఏ సర్క్యూట్కి అయితే ఈ యొక్క సెన్సార్ని కనెక్ట్ చేసామో ఆ సర్క్యూట్ సప్లై అనేది బ్రేక్ అయ్యి అది ఆఫ్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఆ యొక్క ప్రిన్సిపల్స్ మీద ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ అనేది వర్క్ అవుతుంది. మ్యాగ్నెటిక్ సెన్సార్స్ని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు అంటే security system, doors, windows, burglar alarm ఇటువంటి వాటిలోనూ ఉపయోగిస్తారు. హోమ్ ఆటోమేషన్స్ అంటే smart doors, smart lighting system, అలాగే స్మార్ట్ డివైస్ ఆపరేటింగ్ సిస్టంలోనూ ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచెస్ని ఉపయోగిస్తారు. Automobile bike side stand sensor, అలాగే కార్ డోర్ ఓపెన్ సెన్సార్లోనూ వీటిని ఉపయోగిస్తారు. అలాగే consumer electronics, mobile phones, flip covers, laptop electronics ఈ యొక్క స్మార్ట్ డివైజెస్లోని వీటిని ఉపయోగిస్తారు. ఇండస్ట్రియల్ అప్లికేషన్ వచ్చినప్పుడు robotic arm position detection, right? ఈ యొక్క ఆర్మ్ పొజిషన్ ఉంటుంది కదా, ఈ యొక్క పొజిషన్ డిటెక్ట్ చేయడానికి ఈ యొక్క మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్ని ఉపయోగిస్తారు, రైట్? ఇందులో ఇది రెండు రకాలుగా ఉంటాయి. ఓకే, ఒకటి ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో రీడర్ స్విచ్, ఒకటి రీడ్ స్విచ్, రెండవది హల్ ఎఫెక్ట్ స్విచ్. సో ఈ మ్యాగ్నెటిక్ సెన్సార్ స్విచ్లు అనేటివి రెండు రకాలు. ఒకటి రీడర్ స్విచ్, మరొకటి హల్ ఎఫెక్ట్ స్విచ్ అన్నట్టు. ఓకే, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏమిటంటే ఈ రెండు కూడా వర్క్ అయ్యే ప్రిన్సిపల్స్ మ్యాగ్నెట్ ప్రిన్సిపల్స్ మీదనే వర్క్ అవుతాయి. అందా ఇందాక మీకు వివరించిన విధంగా మ్యాగ్నెట్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ స్విచ్ అనేది క్లోజ్ అవుతుంది, మ్యాగ్నెట్ సపరేట్ అయినప్పుడు ఈ స్విచ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ప్రిన్సిపల్స్ మీద ఈ సెన్సార్ డివైజెస్ని తయారు చేస్తారు. ఈ సెన్సార్ డివైజెస్కి వచ్చినటువంటి ఈ యొక్క రెండు వైర్లని ఆ సర్క్యూట్లకి కనెక్ట్ చేస్తారు. ఆ కనెక్ట్ చేసే విధానాన్ని బట్టి ఆ యొక్క ప్రాజెక్ట్ కానీ లేదా ఆ ఇన్స్ట్రుమెంట్ కానీ ఆన్ అవ్వడము ఆఫ్ అవ్వడం అనేది జరుగుతుంది. రైట్. సో ఇవి రెండు రకాల వివరించాము, reed switch, Hall effect switch. ఈ రీడ్ స్విచ్ ఈ యొక్క డిఫరెన్స్ ఏమిటంటే రీడ్ స్విచ్ అనేది పవర్ కన్జంప్షన్ ఈ రీడ్ స్విచ్లో చాలా తక్కువగా ఉంటుంది, లో అనేది ఉంటుంది. అంటే దీనికి అప్లై చేసే చేయవలసినటువంటి పవర్ అనేది చాలా తక్కువ. రైట్. అలాగే హల్ ఎఫెక్ట్ స్విచ్లో కూడా పవర్ అనేది లోనే ఉంటుంది, దీనికన్నా కొంచెం ఎక్కువగా ఉంటుంది, లేదా లో to moderate, low to moderate. Right. అలాగే కాంటాక్ట్ విషయం వచ్చినప్పుడు మనం జనరల్గా మన నెలలో ఉండేటువంటి ఎలక్ట్రికల్ స్విచ్ ఉంటుంది కదా, రైట్. ఆ ఎలక్ట్రిక్ స్విచ్ని మనం ఆన్ చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా ఫిజికల్గా మనం కాంటాక్ట్ అవుతాం, ఇట్లా ఇట్లా ఆన్ చేయడము ఆఫ్ చేయడము. రైట్. సో ఇది కూడా ఒక స్విచ్ లాగానే వర్క్ అవుతుంది. కాకుంటే ఈ యొక్క ఈ రెండు మోడల్లో రీడ్ స్విచ్ మోడల్లో వచ్చినప్పుడు మనకు ఫిజికల్ కాంటాక్ట్ అనేది అవసరం అనేది ఉంటుంది. రైట్. కాంటాక్ట్, ఫిజికల్ కాంటాక్ట్ అనేది ఇక్కడ అవసరం ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక కార్డు రూపంలోనూ, రైట్, మరొక డివైస్ రూపంలోనూ దాన్ని కాంటాక్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ విషయం వచ్చినప్పుడు హల్ ఎఫెక్ట్ సెన్సర్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రూపంలో ఇది ఆపరేట్ అవుతుంది. దీన్ని మనం నో నాన్ కాంటాక్ట్ స్విచ్ అని అంటారు. Non contact switch Hall effect సెన్సర్లో వచ్చినప్పుడు మనం కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. రైట్. అలాగే మన్నిక విషయంలో వచ్చినప్పుడు డ్యూరబిలిటీ, సో ఇది మోడరేట్గా, అంటే డ్యూరబిలిటీలో ఇది moderate. Right. So Hall effect switch విషయంలో వచ్చినప్పుడు హై డ్యూరబిలిటీ. రైట్. ఇది చాలా ఎక్కువ కాలము మన్నిక వస్తుంది. మరి స్విచ్ ఆపరేషన్ స్పీడు ఎంత ఫాస్ట్గా ఇది యాక్టివ్ అవుతుంది అంటే ఈ యొక్క రీడ్ స్విచ్ అనేది కొంచెం స్లోగా యాక్ట్ అవుతుంది. రైట్. అలాగే హల్ ఎఫెక్ట్ స్విచ్ అనేది ఫాస్ట్గా, రైట్, చాలా ఫాస్ట్గా యాక్టివేషన్ అవుతుంది. కాస్ట్ విషయంలో వచ్చినప్పుడు రీడ్ స్విచ్ అనేది లో కాస్టు, అలాగే హల్ ఎఫెక్ట్ స్విచ్ అనేది హై కాస్టు.
ఇక ఉపయోగించే విషయంలో ఈ యొక్క రీడ్ స్విచ్ అనేది సింపుల్ ఆన్ ఆఫ్ సర్క్యూట్ కలిగి ఉంటుంది. Okay, there is no any complex wires అన్నట్టు. ఓకే, సో హాల్ ఎఫెక్ట్ విషయంలో వచ్చినప్పుడు హై స్పీడు అలాగే డిజిటల్ అప్లికేషన్స్, ఇది కొంచెం ఆపరేషన్ సిస్టమ్ అనేది కేర్ఫుల్గా మనం మెయింటైన్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో ఇవి ఒక బేసిక్ ప్రాథమికంగా ఫండమెంటల్ అవేర్నెస్ కోసము ఇక్కడ మీకు వివరించాను. దీని గురించి డీప్గా ఈ యొక్క ఫిజికల్గా ప్రాక్టికల్గా ఈ యొక్క కాంపోనెంట్ని సర్క్యూట్లలో ఎలా కనెక్ట్ చేస్తారు, అలాగే వీటికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అంటే దీని యొక్క current rating, voltage, operating voltage rating, దీని యొక్క అవుట్పుట్ టెర్మినల్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఎలా కనెక్ట్ చేయాలి, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. రైట్, సో వీటిని ఉపయోగించి మనం జనరల్గా చిన్న చిన్న అనేక రకాల ప్రాజెక్ట్ వర్క్లను కూడా ఉపయోగించవచ్చును. ఆ ప్రాజెక్ట్ వర్క్స్ని మన ఇండ్లల్లో కూడా ఉపయోగించవచ్చును. ఇటువంటి జనరల్ యూజేజ్ రియల్ లైఫ్లో మనం వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలో వాటి గురించి మీకు సపరేట్ వీడియో కూడా మీకు చేస్తాను. అవి మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవి మీకు ఉపయోగపడతాయి. Thank you thank you for watching this video. Thank you very much.